ఎట్లా నన్ను తీస్తావు? ఇది ఇంతోటి తీయలే మనిషిని కాదు. జరుగు పాపా, పట్టుకో. ఇంకా పంపేది గింపేది ఏం చేయనంట. నువ్వు జరపద్దులే, నానే చూసుకుంటాను. Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? టైటిల్లో పెట్టినట్టుగా అవును ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అయితే నాకు అనిపించింది అనమాట. సో మనం రీసెంట్గా చీరలు అమ్మడం అయితే స్టార్ట్ చేసాం, మీ అందరికీ తెలిసిందే. సో దాంతోపాటు మీషోలో కూడా వాటిని మేము అప్లోడ్ చేస్తున్నాం అనమాట, చేసామన్నమాట. మేము చాలా చీరలతో పాటు అది కూడా అప్లోడ్ చేసాం. అది చాలా మంచి చీర అనమాట. అయితే దానికి మాకేం జరిగిందంటే, మా శారీ తీసుకొని వాళ్ళు వేరే శారీ, అంటే చీప్ శారీ, పూర్తి ఒక ఒక రెండు వందలు కూడా ఉంటుందో లేదో ఆ చీర, అది కూడా ఏది వాడి పడేసింది, అది కూడా ఉతకకుండా మాకైతే రిటర్న్ పార్సల్ పంపించారనమాట. అది రిటర్న్ వచ్చినప్పుడు నేను తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చేతిలో అలకాగా ఉంది దాన్ని బట్టి నాకైతే, అయినా సరే దేనికైనా మంచిదని వీడియో కూడా తీసుకుంటూ ఓపెన్ చేసాం మేము దాన్ని. సో సో నిజంగా అలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఫస్ట్ టైం అనమాట నాకు. ఎప్పుడు యూట్యూబ్లో ఒకటిలో చూడడమే కానీ నాకు ఎక్స్పీరియన్స్ అవ్వడం అనేది ఫస్ట్ టైం అనమాట. అట్లా మన చీర తీసుకొని వేరే చీర పంపించి కొంచెం ఎట్లా రియాక్ట్ అయ్యాలో కూడా అర్థం కాదనమాట. అట్లా తప్పుడు అసలు ఆ పార్సల్ తీసుకున్నప్పుడే తెలిసిపోయింది నాకు రిటర్న్ పార్సల్ చాలా అలకాగా ఉంది. మన చీర బరువు, రేట్ ఎక్కువ అనమాట, అందులో వచ్చి బరువు ఉండే చీర. ఇదేంటి జస్ట్ ఏదో ఒక ఖాళీ పేపర్ పట్టుకున్నట్టు వచ్చింది. అప్పుడే డౌట్ వచ్చింది నాకు. ఏదో మీషోలో కంప్లైంట్ గింప్లైంట్ ఏదేదో ట్రై చేశాను కానీ ఏదైతే వర్కౌట్ కాలేదు ఫ్రెండ్స్. మా చీర మా సారీ కూడా అదే కలర్ కానీ అది కాదనమాట, మాది వేరు. ఈమె పంపించిన చీర ఒక రెండు వందల రూపాయలు కూడా ఉండదు, అది కూడా కట్టుకొని ఉతకకుండా దాన్ని వేస్ట్ చీరని ఉతకకుండా మాకైతే పంపించింది అనమాట. ఒకసారి మీరు కూడా చూడండి ఆ చీరని. ఓకేనా? ఓకే, ఉండు ఉండు మామే లే లేచేది వద్దులే, కూర్చొని చూపిద్దాం. సో దీంట్లోన ఫస్ట్ ఈ చీర చూపిస్తానండి. ఓకే ఓకే, మేము పంపించిన చీర సేమ్ కలర్ వేరే శారీ అనమాట. అది ఎంత?
పదకొండు వందలు చీర.
అది పదకొండు వందలు. ఇది ఒక టూ ఫిఫ్టీ కూడా ఉంటుందో లేదో, అందులో వచ్చింది వాడుకునింది పాత చీర అనమాట. పట్టుకో, ఇది తీసుకో. ఈ చీర అయితే మాకి పంపించారనమాట.
గా ఎవరన్నాగా ఆల్రెడీగా ఫాల్ కూడా వేయించారు చూడండిగా, ఈ చీరగా ఫాల్ వేయించారు. మరకలు ఉన్నాయి, కట్టుకుని చీర ఇదిగా.
కట్టుకొని ఇడిచేసిన చీర మురికి అంతా దీనికి అయి ఉండదు.
ఉతికు అంత ఇట్లా ఉన్నది. దీన్ని బట్టి మేము గమనిస్తాంగా ఫాల్ వేపించి కట్టుకొని ఉతకనట్లు పెట్టింది, ప్యాక్ చేసి పంపించారు. మరి
డాడీ జరిగినా నువ్వు ఏంటి ఖర్చు చేస్తావు?
ఈ చెత్త చీ దీన్ని పాడేయని అప్పుడే చెప్తే, కానీ మళ్ళీ నేను అంటే ఆమె పేరు సండ్ర పావని అనమాట, ఆర్డర్ పేరు, మా చీర మార్చి పంపించిన ఆమె పేరు. సో ఆమెకి ఒక లెటర్ రాశాను అనమాట, ప్యాక్ చేసి పంపిద్దామని. చాలా ఫ్రస్ట్రేషన్తో వేరే రాతామని తీసుకున్నాను, కానీ కానీ కొంచెం నీతిగా రాశాను అనమాట. ఇలా చేస్తే ఎలా అమ్మా, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక వస్తువు అమ్ముతారంటే వాళ్ళు ఒక రేటు పెట్టి తెచ్చుకుని ఉంటారు, దాని మీద ఎంతో కొంత వేసుకొని ఇది చేస్తారు. నువ్వు అది ఇది కాకుండా రెండు వాళ్ళకి ఇది చేసి ఏమి ఏమి ఇట్లా చేసి ఏం చెప్దాం అనుకుంటున్నావు, నీ పిల్లల్ని ఎట్లా పెంచుతున్నావు అని చెప్దామని ఏదో రాశాను. మళ్ళీ ఇంకా ఆ రోజు నీ లెటర్ రాసిన రోజు పార్సల్ చేసాము, ఇచ్చి పం పోస్ట్ చేయడానికి కుదరలేదు. ఈరోజు ఏంటికో మనసు మారింది, ఎవరి పాపను వాళ్ళే పోతారంటారు చూడండి, ఎవరి ఎవరు చేసుకునేది వాళ్ళకే ఉంటుందిలే అనిపించింది ఏమో. ఈ అడ్రస్ నుంచి వస్తే ఇంకోసారి ఆర్డర్ తీసుకోకూడదు అన్నట్టు అనిపించింది అంతే. సో
వాళ్ళ అడ్రస్ ఉన్నది మనం కూడా పోయి ఏమైనా కానీ చేయొచ్చులే, కానీ ఇంకా అవన్నీ ఏంటికి అనుకని ఊరుకున్నాం.
ఈ అడ్రస్ ఉన్న చోట మాకు తెలిసిన అక్కోళ్ళు ఉన్నారు, మాకు చాలా క్లోజ్ ఉన్న అక్కోళ్ళు, అంటే యూట్యూబ్ పరంగా చాలా చాలా ఫ్యామిలీ మెంబర్స్ లాగా మాట్లాడేవాళ్ళు.
ఉండరు. అవు.
తిరుపతి అడ్రస్ ఎక్కది, ఈ మా చీర మార్చిన అక్క ఇది సేమ్ అడ్రస్ దగ్గరే మాకు తెలిసిన అక్కోళ్ళు ఉన్నారు. చెప్తే చెప్తే కూడా ఫేసులు రివీల్ చేయొచ్చు, కానీ వద్దు మేము ఇంకా వాళ్ళ కాన్ఫిడెంట్ కూడా అదే ఫ్రెండ్స్.
వాళ్ళకి చెప్పినా కూడా పోతారు. ఉమ్.
చీర విషయంలో పెద్ద సీరియస్గా తీసుకోరు, ఒక చీరే కాబట్టి. అండ్ పోలీసుల దగ్గరికి వెళ్ళరు, పెద్ద వచ్చి ఇష్యూ కూడా చేయరు, ఇక్కడ దాకా వచ్చి అంత దూరం నుంచి చిన్న చీర గురించి అని వాళ్ళ కాన్ఫిడెంటే అది. పెద్ద నష్టం జరిగితేనే సీరియస్గా తీసుకుంటాం కదా, చిన్న చిన్న వాటికి పట్టించుకోరనే అట్లా చేస్తారనమాట. సో అమ్మా ఎవరో నువ్వు మహాతల్లి, గా పనులు చేయొద్దు తల్లి, ఏదో బాగుపడాలా అని ఏదో మొదలు పెట్టింటారు ఎవరో అమ్ముకునే వాళ్ళందరూ. నువ్వు పెట్టుబడి తీసుకొని లాభము లేదు అన్నీ అట్లా పనులు చేయొద్దు. నిజంగా చాలా బాధ కోపం అన్నీ వచ్చిందే. లెటర్ కూడా రాసింది నీకు పెద్ద లెటరు, ఎందుకులే అవన్నీ అని మళ్ళా ఇది మీకు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఫ్రెండ్స్, ఎప్పుడు ఆ జరిగినప్పటి నుంచి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు జాగ్రత్తగా ఉండండి ఆన్లైన్లో ఎవరన్నా సేల్ చేసేవాళ్ళు. జాగ్రత్తగా అంటే మనం ఏం చేయలేంలేండి, ముఖ్యంగా క్యాష్ ఆన్ డెలివరీ లేకుండా చూసుకుంటే మంచిది. సో కానీ మీషోలో ఆప్షన్ లేదు కాబట్టి దాన్ని యూజ్ చేసుకుంటున్నారు చాలామంది, రాంగ్గా యూజ్ చేసుకుంటున్నారు కొందరు. సో దానివల్ల జెన్యూన్ కస్టమర్స్కు సెల్లర్స్కి కొంచెం నిరాశ అనమాట. సో ఏది ఏమైతే ఏంలే. సో ఇంకా పార్సల్ గీర్సల్ ఏమి మళ్ళీ ఎక్స్ట్రా ఆల్రెడీ ఆల్రెడీ చీరకి చీరకి మళ్ళీ నష్టమైంది, మళ్ళీ పోస్ట్ చేయడానికి ఎక్స్ట్రా మళ్ళీ ఎందుకులే డబ్బులు అనిపించింది. అండ్ ఇంక ఎందుకు ఇంకా అనిపించి వదిలేశాను ఫ్రెండ్స్, ఇంకెందుకని సాగతీయడం మా అమ్మాయిని. సో అంతే.
కానీ మాది నష్టపడితే కదా దానికి రెండంతలు నష్టపోతుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా నష్టపోతుంది చూడండి.
ఏం చేస్తారమ్మా, ఏం నేర్చుకుంటారు మీ పిల్లలు?
అదే కదా.
సో అంతే కదా డాడీ. సరే, సో ఇంకేం చేయాలి ఇప్పుడు?
నానా
ఇవి అనపకాయలు. నీళ్ళు నాన్న పోసుకుంటాను అంటాను, పోస్తాను ఉండమ్మా, నీకు నీళ్ళు పోస్తాను ఉండు.
అబ్బా అబ్బా
అప్పే అప్పే
కుసుకోనన్న అడ్డం మమ్మ కనపడము. సో ఆ పార్సల్ ఆ పార్సల్ తెచ్చినప్పుడు నాకు అప్పుడే దాన్ని తీసుకున్నప్పుడే డౌట్ వచ్చానమాట.
నానింది
అందుకే ఓపెన్ చేసినప్పుడు వీడియో తీస్తే దేనికైనా మంచిదని ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
నానా
ఉడకబెడతాను తిండు.
మరి శనుగులు ఉడకబెడతారు చూడు, అట్లా అట్లా ఉడకబెట్టు.
కాదు ఇట్లా ఉడకబెట్టచ్చు, అయినా లేట్ అవుతుంది ఇట్లా ఉడకబెట్టేది. తోలు తీసి ఉడకబెడదామా?
ఏం లేటు కాదే,
మందం అది కదా తోలు.
ఏం పెద్ద లేటు కాదే.
అమ్మా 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 అమ్మ
నువ్వు ఒలిసి ఉడకబెట్టాలని ఫిక్స్ అయ్యావే చేయి అంతే.
వద్దులే, ఇట్లా ఉడకబెడతానులే,
అమ్మ అమ్మ అమ్మ
ఓ అమ్మా
ఉడకబెడతాను ఇట్లే.
అదే అదే
ఇదే ఇవి అనపకాయలు అని అంటారు వీటిని.
నా బిడ్డ అది ఏడిదానే
అదేది అంటే చూడండిగా వీటిని మొన్న కాయగూరల కాడ ఉంటే తెచ్చానమాట. ఫస్ట్ బోనింగ్ నీదే పాప బాగుంటాయి తీసుకొని పోనుకాసానని.
అదే అదే అమ్మా
కూర వండుకుంటే కూడా బాగుంటాయి. వినోద్కి అయితే మాత్రం కుత్తు ఉప్పేసి ఉడకబెట్టి, వినోద్కి అయితే ఉత్తు ఉడకబెట్టి ఇస్తే తింటే ఇష్టం అనుకోసానని, అందుకోసమనే కూర అన్నట్టు ఉప్పేసి ఉడకబెట్టి ఇస్తాను వినోద్కి.
గుగ్గుల టైప్ ఫ్రెండ్స్.
గుగ్గులు టైపు
నానా నానా
మరి వెళ్తాంలే ఏమొద్దా?
వద్దులే, ఇంకా ఉత్తు ఉడకబెట్టిస్తలే
నానా నానా
సరే,
తిందురు పండి.
నానా
కడిగి చేస్తా పవిన,
లేదంటే వెళ్తామా?
అదే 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 అదే
ఒలిస్తే లేట్ అవుతుంది పా.
వద్దులేపా.
కడిగి బాగా ఉప్పేసిస్తాను.
నానా
ఓమా
పదాం కిందకి.
అదే అదే
ఇది అనపకాయి అని అంటారు.
ఉడకబెడుతుంది, ఉడకబెట్టినాక తిందాంలే.
తిందువు
నువ్వు ఏడ కింద పడి ఇంటివేమ్మా?
అలా తిట్ట తిట్ట
మరి చూసుకొని తిరలాడాలి కదా.
చెట్టుకాడ
అట్లా అట్లా I cook
ఏ అది చెడిపోయిన మరి దాంట్లోకి ఏంటి గలుపుతావు?
చెడిపోయినవి ఇవి విత్తనాలు బాగా అవే తీస్తాలే. వీటిని విత్తనాలు బాగుండే వినోద్గా, పైనోట అట్లా ఏమోగా చూడుగా విత్తనాలు బాగున్నాయి.
ఆగా విత్తనాలు బాగున్నాయా? అట్లే పట్టుకో చేతిలో ఒకటి, అట్లే పట్టుకో. యావ బాగున్నాయి విత్తనాలు?
నానా అమ్మా అమ్మా
బాగుందా నువ్వు?
అమ్మ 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 అది అది
అవి గుగ్గుల్లో ఉడకబెట్టినాక తినచ్చు. వీటిని ఉడకబెడుతుంది కదమ్మా, వంట చేసినాక తిన్నామా. ఫ్రెండ్స్ ఇవి చూడు ఎన్ని అంటారుగా, వన్ టూ త్రీ ఫోర్.
ఈ పొట్టే దండుగా వచ్చా, ఈ అనపకాయలు గుగ్గులే తక్కువ వచ్చా.
ఇవి చూడండి ఇన్ని ఉంటావు కదా, ఇవన్నీ ఇవి చూడు ఒక పిడికెడు.
పదమండి కిందికి పోయి ఉడకబెట్టిస్తాపా.
ఉప్పేసి ఉడకబెట్టు. పాపం.
వినా బాబీ మా దండి వస్తున్నది. కుక్కర్లో ఉడకబెట్టాను అనమాట అనపకాయలు, చక్కన ఉడికేవే. వాళ్ళకి ఇస్తా.
ఓకే రెడీ అవి తిందామా? అమ్మ ఉండేది.
నేను వేసిస్తానులే, నువ్వు వేసుకుంటావా?
యా ఉప్పేసావునే, ఇవి ఉడికేవని ఇంతకీ
వేసానే, ఉడికేవే.
వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకో తిందినా
తినిగా, కాలుతాయేమో చూసుకొని నేను.
బాగా కాలుతున్నా.
వానిసి వస్తే
ఉప్పు తక్కువ వేసింటావు అనుకుంటే సరిగ్గా వేసాడు.
సరిపోయేదే. పాప లేచాను పోతుందిగా.
అది తింటే
లేచా కదా, నన్ను పోతారు ఎత్తుకొస్తారా. నాయన తినుపు నువ్వు. అవి బాగున్నాయి వినా?
ఉప్పు సరిగ్గా వేసలేకుంటే బాగాలేకుంటా ఇవి.
అవు బాగా వేస్తే కాదు మనము ఇదే అయిరా బాగున్నాయా? ఎట్లున్నాయి? కాదు వినా, మనము అవి తో ఇత్తనాలు ఒక్కటి ఉడకబెట్టడమే మంచిది. అవి
మరి
నువ్వు చెప్పినట్లు లేకుంటే నన్ను అట్లే కడిగి ఎత్తాం అనుకుంటే. తిను, బాగుండే కదా. పాపని ఎత్తుకొస్తా చిన్ని పాపని. తినాయిరా నువ్వు కూడా తింటున్నావా? తింటావా? తిను, తినిపోయి నాయన, చల్లగా ఉండేటివి. నిసి బాగున్నాయా? బాగున్నాయి కదా. పండుకునేంటి ఎంతసేపు మమ్మీ నువ్వు? నిస్సి ఇటు చూడుగా, నిస్సిగా పండుకునేంటి ఎంతసేపు? పండుకున్నావు కదా ఎంతసేపు చిన్ని మమ్మీ నువ్వు. తినండి, వస్తా నేను కూడా.
నువ్వు తింటురా?